పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ముప్పై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై మూడు రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి నలభై ఒక్క రూపాయి, స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు, వరి వంకాయ పదమూడు రూపాయలు, ఉజాలా వంకాయ పదహైదు రూపాయలు, పాలెం వంకాయ ఇరవై రూపాయలు, కాకరకాయ పద్దెనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై ఆరు రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, ముల్లంగి పదహైదు రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఇరవై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్.
ఉండు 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 ప్లీజ్.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు, నూట రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు. నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు.
మున్నూరు మున్నూరు మున్నూరు.